నమస్తే, welcome to KVR news 9. ప్రభుత్వ పాఠశాలలో చదివి జిల్లా స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన విప్పర్ల చాతుర్యకి పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు సత్కరించిన సందర్భంగా, అదేవిధంగా 500కు పైన మార్కులు తెచ్చుకున్న విద్యార్థులను ప్రోత్సహించే భాగంగా కోటప్పకొండ అన్నదాన సత్రం కమిటీ వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ఏనుగుల బజార్ రోడ్డు మెడికల్ అసోసియేషన్ బిల్డింగ్ వినుకొండలో ఆదివారం సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సరస్వతి వారసుని కన్న తల్లిదండ్రులని, ప్రతిభావంతులైన స్టూడెంట్స్ ని సంఘ పెద్దలు మెమోంటో శాలువతో సత్కరించడం జరిగింది. అన్నదాన సత్ర కమిటీ ఫౌండేషన్ బెల్లంకొండ ప్రసాద్ అధ్యక్షులు బి అనిల్ కుమార్, ప్రధాన కార్యదర్శి ఎస్పి పరమేశ్వరరావు, అర్చకులు ఎలకర కొండలు, పి వాసు, సింహాచలం బాబు ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అవుతానండి అని ఏమో రేపు ఐఏఎస్ అయితే మన జిల్లాకే కలెక్టర్గా రావచ్చు. ఆ రోజు నేను ఒక చాత్తాద శ్రీ వైష్ణవుణ్ణి అని చెప్పుకుంది అంటే మన అందరికీ చాలా గర్వకారణం. వీళ్ళందరినీ మనం ప్రోత్సహిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను చెప్పాలనుకున్న విషయం మళ్ళీ డైవర్ట్ అవుతుంది. రేపటి బాలుల్ని మనం తీర్చిదిద్దుతున్నటువంటి ఈ యొక్క పిల్లల తల్లిదండ్రులకు కూడా నేను శుభాశీస్సులు అందజేస్తున్నాను. మీరు ఇంకా ఇలాగే పిల్లల్ని చక్కగా చదివిస్తూ వాళ్ళు ఉన్నత స్థితిలో ఉండాలి అని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శ్రీమన్నారాయణ తరపు నుంచి మీకు ఆశీస్సులు అందిస్తున్నాను. ఎక్కడ ఉన్నా మన చాత్తాద శ్రీ వైష్ణవ బంధువులందరినీ కలిపి ఒక తాటిగా మనం ఉండాలి. వచ్చేటువంటి ఫ్యూచర్ ఇంకా ఘోరంగా ఉండబోతుంది. మన ఇంటి పక్కన ఉన్నవాడు ఎవడో మనకు తెలియదు. మనం చెప్పుకోగలగాలి. చక్కగా నువ్వు నామం ధరించుకొని బయటకు వెళ్ళి నిలబడితే, ఆహా వీళ్ళు పలానా చాత్తాద శ్రీ వైష్ణవులా అమ్మో అని అనుకునే విధంగా ఉండాలని నా ఆకాంక్ష. మనం కలువ ఎక్కడ పుడుతుందండి? బురద. చాత్తాద శ్రీ వైష్ణవులు అన్నాను. అదేంటండి అందరూ భగవంతుడు అంటే ప్రాణం త్యజిస్తారు కదా అన్నారు. కాదండి, పూర్వము గోల్కొండ నవాబుల సమయంలో అన్ని యాత్రల మీద దండయాత్ర చేసి గుళ్ళన్నీ పాడు చేశారు. ఆ సందర్భంలోనే మన శ్రీరంగానికి కూడా వచ్చారు. అక్కడ రామానుజాచార్యులు గోపురం ఎక్కి అందరూ మనకి అష్టాక్షరి మంత్రాన్ని బోధించారు. మనం చాత్తాద ఎందుకు వచ్చింది అనేది మీకు చెప్తున్నాను ఇప్పుడు ఈ సందర్భంగా. అయితే ఆ విధంగా గోల్కొండ నవాబు వచ్చి గుడిని, ఆలయాన్ని ధ్వంసం చేయబోయేటువంటి సమయంలో అందరూ పారిపోయారు. కానీ ఒక మేము ఇంతమంది సమూహం ఉన్నావు, నువ్వేం చేయగలుగుతావని, నా వెనుక స్వామి ఉన్నాడు, మీరు ఎంతమంది వస్తే నాకే, నన్ను ఏం చేయగలుగుతారు అన్నాడు. వాళ్ళందరూ ఆలోచించారు, ఓహో వీడేదో స్వామి ఉంది అంటున్నాడు, ఏదో చేస్తాడు కావచ్చు, సరేరా ఇప్పుడు నీకేం కావాలన్నారు. ఈ గుడిని ధ్వంసం చేయకుండా మీరు వెళ్ళిపోవాలి అంతే అన్నాడు. అప్పుడు ఆ రాజు అంటున్నాడు, మేము మీకు ఆ అంత స్థలాన్ని మేము వదిలేసి వెళ్ళిపోతామన్నారు. ఆ రోజు మన చాత్తాద శ్రీ వైష్ణవు ఆ కత్తిని తన హృదయంలో పోవడానికి నేను ఎంతో గర్విస్తున్నాను. అలాగే శ్రీ రామానుజాచార్యులు సాక్షాత్తు కలియుగ దైవానికి శ్రీ వెంకటేశ్వర స్వామికి ఈయన విష్ణుమూర్తి అని శంఖ చక్రాలను సమర్పించి హృదయంలో లక్ష్మీదేవిని స్థాపించి మామగారయ్యాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆళ్వారులు అనేటువంటి వాళ్ళు స్వామివారికి ఎంత కైంకర్యాన్ని చేసి మన పేరు నిలబెట్టారు. వాళ్ళందరూ కూడా చాత్తాద శ్రీ వైష్ణవులే. అంటే ఇక్కడ ఇది చాత్తాద శ్రీ వైష్ణవం అనేది బ్రాహ్మణ కులమే మనం, కానీ భగవంతుడి కోసం అన్నింటినీ త్యజించి ప్రాణ ఆహార విహారాలలో ఖచ్చితంగా నియమాలు పాటించాలి. బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు స్కూల్ డ్రెస్ వేసుకుంటావో, యూనిఫామ్ వేసుకుంటావో, ఇంకొకటి వేసుకుంటావో, నిలువు నామం ఖచ్చితంగా ధరించాలి. అది ఒక మనం అని గుర్తింపుకే కాదు, వాళ్ళ జ్ఞానానికి కూడా మంచి పెంపొంపు తీసేస్తుంది అనమాట. అయితే ఇక్కడ జ్ఞాన నేత్రం అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అక్కడ ఎప్పుడైతే నువ్వు తిలకాన్ని దిద్దుతావో ఆ జ్ఞానం పెంపొందిస్తుంది. అటువంటి జ్ఞానాన్ని మన పిల్లలందరికీ మనం నేర్పుదాం. ఫ్యూచర్లో మన చాత్తాద శ్రీ వైష్ణవులు ఎక్కడ ఉన్నా ఆల్ ఇండియా మొత్తం కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి మనము అనేది గర్వంగా చెప్పుకునే విధంగా చేయాలని నా ఆకాంక్ష. జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క సమయాన్ని వచ్చిన కోటప్పకొండ అన్నదాన క్షేత్రం కమిటీ వారందరికీ నేను సదా రుణపడి ఉంటానని, మన బంధువులందరినీ ఇలాగే కొన్ని కొన్ని సందర్భాలలో, ఆ యొక్క పండగ సందర్భాల్లో కానీ ఎప్పుడైనా, ఈ సంవత్సరం చాలా చక్కగా కోటప్పకొండ అన్నదాన సత్రంలో అన్నదానం జరిగిందండి. విశేషం ఏంటంటే రామానుజాచార్యులకు ఎంతో చక్కగా మాకు సేవ చేసుకునే భాగ్యాన్ని ఇచ్చారు. మన గురువు గారి విగ్రహాన్ని అక్కడ స్థాపించాము. మన వాళ్ళు ఎవరైనా వెళ్ళినప్పుడు అక్కడ విగ్రహాన్ని దర్శించుకొని మీకు తోచిన విధంగా పుష్పం, పత్రం, ఫలం గురువు గారికి ఇవ్వచ్చు. గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అనగానే గుర్తుకొచ్చింది, ఇందాక వీళ్ళు మాస్టర్లు వచ్చారు, వాళ్ళ స్టూడెంట్ కోసం ఇంత దూరం వచ్చినందుకు వారికి కూడా ఉపాధ్యాయులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏమయ్యా, కెమెరా తేవచ్చు కదయ్యా.
వదిలేసేది ఇంకోసారి కలుద్దాం, ఇంకో బ్యాచ్. ఆయనమ్మా సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
కరతాళం.
కరతాళ ధ్వనులు అందరూ మన పిల్లలే.
హరి ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం.
వారికి
కృష్ణకుమారి, కృష్ణకుమారి.
వేదిక మీదకి వచ్చి సత్కారం చేస్తుందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు. ఈ అమ్మాయికి తెలియదు, ఈ అమ్మాయి కూడా తెలియదు నేను ఎవరినో కూడా. కానీ మరి రామ్మోహన్ రావు అంటే నాకు చాలా చాలా అద్భుతమైన ప్రీతి. నాకు ఈ అవకాశం రామ్మోహన్ రావు ఈ విధంగా కల్పించినందుకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. తర్వాత వాళ్ళ అబ్బాయి కూడా వచ్చి, వాళ్ళ అబ్బాయి దాదాపు 60 సంవత్సరాల తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చాడు రామ్మోహన్ రావు. వాళ్ళ మనవరాలు ఇచ్చింది. మధ్యలో కూర్చుంటే సన్మాన కార్యక్రమం చేస్తున్నాం. మధ్యలో కూర్చోండి. వీరి పేరెంట్స్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పేరెంట్స్ ఇద్దరు. అనిల్ కూర్చో. అనిల్ కుమార్ని మన చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం కోటప్పకొండలో అన్నదాన సత్ర కమిటీ ప్రెసిడెంట్ గారు వీరు చాతుర్య గారిని మెమంటో ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇయ్యమ్మా మెమంటో ఇవ్వు. వాళ్ళ పేరెంట్స్కి శాలువాతోటి సన్మానం చేస్తున్నారు. అందరూ హర్షధ్వానాలతోటి ఈ యొక్క
ప్రతిష్టతి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సరస్వతీ కటాక్ష సిద్ధ్యర్థేన సకల విజయ ప్రాప్తిరస్తు. విద్యా ఉద్యోగ ఉన్నతాధికార సిద్ధిరస్తు. శుభం మనోభీష్టాఫల సిద్ధిరస్తు.
అలాగనే చాతుర్య గారికి వాళ్ళ తాతయ్య గారు గంగయ్య గారు సత్కరిస్తూ ఉన్నారు.